Welcome to P M seven Media. Cine ఇండస్ట్రీలో పుకార్లు షికార్లు చేయడం సాధారణమే. అంటే నిజం నిద్రలేచేటప్పటికీ అబద్ధం అటు శాండిల్వుడ్, కోలీవుడ్, మాలీవుడ్, చివరికి బాలీవుడ్ కూడా వెళ్ళి అలా అలా షికార్లు చేసి వస్తుంది. ఈ రూమర్స్కి ఎందరో నటీనటులు గురైన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే టాలీవుడ్లో ఇలా రూమర్లు రైజ్ కావడం చాలా తక్కువే. అయితే తెలుగు చిత్ర పరిశ్రమలో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాతో అగ్ర దర్శకుల జాబితాలో చేరిన దర్శకుడు శ్రీకాంత్ అడ్డాలపై ఈ మధ్య గాసిప్స్ మొదలయ్యాయి. ఓ కోలీవుడ్ హీరోయిన్తో జతకట్టాడని సోషల్ మీడియా కోడైకొస్తుంది. ఇంతకా ఆ విషయం ఏంటంటే, ప్రముఖ దర్శకుడు శ్రీకాంత్ అడ్డాల తెలుగు చిత్ర పరిశ్రమలో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే పబ్లిసిటీకి వివాదాలకు దూరంగా ఉండే ఈ సినీ దర్శకుడు చేసింది తక్కువ సినిమాలే అయినా కొత్త బంగారు లోకం, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీస్తో బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నాడు. కానీ సూపర్ స్టార్ మహేష్ బాబుతో తీసిన బ్రహ్మోత్సవం మూవీతో ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్నారు. చివరగా ఆయన తెరకెక్కించిన పెద్ద కాపు సినిమా ప్రేక్షకులను ఆశించిన మేర అలరించకపోయింది. ప్రస్తుతం మరో చిత్రం తెరకెక్కించే పనిలో బిజీగా ఉన్నట్లు తెలుస్తుంది. మరోవైపు వివాదాలకు దూరంగా ఉండే శ్రీకాంత్ అడ్డాల గురించి ఓ వార్త సినీ వర్గాల్లో చక్కర కొడుతుంది. తన సతీమణితో విభేదాలు రావడంతో ఆయన కోలీవుడ్ హీరోయిన్తో కొంతకాలంగా కలిసి జీవిస్తున్నారని వార్తలు వస్తున్నాయి. దీంతో ఎవరా హీరోయిన్, ఆ స్టోరీ ఏంటి అని హాట్ డిస్కషన్ నడుస్తుంది. అయితే ఆమె ఎవరో కాదు, ప్రముఖ తమిళ నటి బ్రిగిడా సాగాగా చెబుతున్నారు. బ్రిగిడా సాగా తెలుగులో నటించినవి తక్కువ సినిమాలే అయినా తెలుగులో మంచి గుర్తింపు సంపాదించుకుంది. సింధూరం, పెదకాపు చిత్రాలతో ప్రేక్షకులను పలకరించింది ఈ ముద్దుగుమ్మ. పెదకాపు చిత్రానికి శ్రీకాంత్ అడ్డాల దర్శకత్వం వహించగా ఈ సమయంలోనే వారిద్దరి మధ్య స్నేహం ఏర్పడిందని అంటున్నారు. దాంతో అప్పటి నుంచి వారి మధ్య రిలేషన్ నడుస్తుందని, ఇప్పటికే చెన్నైలో బ్రిగిడా సాగాతో శ్రీకాంత్ కలిసే ఉన్నారని వార్తలు వస్తున్నాయి. ఈ కారణంగానే తన భార్యతో శ్రీకాంత్ అడ్డాలకు గొడవలు జరుగుతున్నాయని టాక్ నడుస్తుంది. అయితే బ్రిగిడా సాగాను తమిళ చిత్ర పరిశ్రమకు పరిచయం చేసిన వ్యక్తి నటుడు దర్శకుడు పార్థిబన్. కేవలం నటుడుగానే కాకుండా దాదాపు పదహారు సినిమాలకు దర్శకుడిగా, పద్నాలుగు సినిమాలకు నిర్మాతగా వ్యవహరించారు ఆయన. వందకు పైగా సినిమాల్లో యాక్టర్గా కూడా మెప్పించాడు. యుగానికి ఒక్కడు సినిమాలో రాజుగా ఆయన నటనను ఎవరూ మర్చిపోలేరు. అయితే దర్శకుడు పార్థిబన్ ఈ జంట గురించి ఓ ఇంటర్వ్యూలో ఓపెన్ అయ్యాడు. బ్రిగిడా సాగా తన కెరీర్ను సడన్ గా ముగించే నటి కాదని ఆయన వివరించాడు. ఇక రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో దర్శకుడు పార్థిబన్ పాల్గొన్నారు. ఆయనను బ్రిగిడా శ్రీకాంత్ అడ్డాల రిలేషన్ గురించి ప్రశ్నించగా ఓపెన్ అయ్యారు. బ్రిగిడాను చిత్ర పరిశ్రమకు తానే పరిచయం చేశానని, అందుకే ఈ ప్రశ్నను చాలా మంది తనను అడిగారని చెప్పుకొచ్చారు. కానీ వారిద్దరి మధ్య ఎలాంటి రిలేషన్ ఉందో తనకు తెలియదని, బ్రిగిడా మాత్రం మంచి నటి అని చెప్పారు. ఇలాంటి గాసిప్లను ఆమె పెద్దగా పట్టించుకోదని, రిలేషన్స్ పెట్టుకుని తన కెరీర్ను నాశనం చేసుకోదని స్పష్టం చేశారు. వారిద్దరి మధ్య రిలేషన్ కేవలం రూమర్ మాత్రమేనని తాను అనుకుంటున్నానని క్లారిటీ ఇచ్చారు.